Story time Telugu.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ ఇంటింటి కథ 7వ భాగం. నవీన్ వాళ్ళు మాత్రం వీళ్ళ గురించి ఏమాత్రం ఆలోచించకుండా హాయిగా ఏసీ రూముల్లో నిద్రపోతూ ఉంటారు. అలా కొన్నాళ్ళు గడిచిపోతాయి. రోజు ఒక గిన్నెలో కాస్త అన్నం, కూర లేకపోతే పచ్చడో వేసి స్టోర్ రూమ్ గుమ్మం లోపల పెట్టేసి వెళ్ళిపోవటమే తప్ప కనీసం వాళ్ళు ఎలా ఉన్నారో, తింటున్నారో లేదో అని కూడా పట్టించుకోవట్లేదు పల్లవి. రోజురోజుకి రాజశేఖరం వరలక్ష్మిల ఆరోగ్యం క్షీణించుకుపోతూ ఉంటుంది. వరలక్ష్మి అయితే పూర్తిగా మంచానికే పరిమితమవుతుంది. పల్లవి అయితే ఒక్కొక్క రోజు వరలక్ష్మి వాళ్ళకి భోజనం తీసుకువెళ్ళటమే మర్చిపోతూ ఉంటుంది. ఒకరోజు ఆకలి వేయటంతో రాజశేఖరమే ప్లేట్ తీసుకొని కర్ర సహాయంతో నెమ్మదిగా నడుచుకుంటూ నవీన్ ఇంటి లోపలికి వెళ్ళబోతూ ఉంటే
లోపలికి ఎక్కడికొస్తున్నావు? అక్కడే ఉండు.
అని కసురుకుంటూ అడుక్కునేవాణ్ణి ఉంచినట్టుగా గుమ్మం బయటే ఉంచుతుంది. అదే సమయంలో నవీన్ మనవళ్ళిద్దరూ డైనింగ్ టేబుల్పై కూర్చొని 4-5 రకాల వెరైటీల కూరలు, పెరుగు, స్వీట్లతో భోజనం చేస్తూ ఉంటారు. పల్లవి రాజశేఖరంతో అంటున్న మాటలు విని కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు నవీన్ వాళ్ళు. అది చూసి రాజశేఖరానికి కన్నీళ్లాగలేదు. ఈలోగా పల్లవి అన్నం పచ్చడి తెచ్చి మామగారు తెచ్చిన ప్లేట్లో వేస్తుంది. అమ్మా పల్లవి, ఈ పచ్చడన్నం తింటే కడుపులో మంటగా ఉంటుందమ్మా, కాస్త మజ్జిగో పెరుగో ఉంటే పెట్టమ్మా అని అడుగుతాడు.
పెరుగు మజ్జిగ ఎక్కడి నుండి వస్తాయి? ఇది పెట్టడమే ఎక్కువ. ఏం కాదులే, వెళ్ళి తినండి
అని మామగారి మొహానే తలుపేసేస్తుంది పల్లవి. రాజశేఖరం బాధతో అలాగే నిలబడి ఉండిపోతాడు. కోడలు చేసిన అవమానం తలుచుకుంటూ బాధపడుతూ తన గదికొస్తాడు రాజశేఖరం. రాజశేఖరాన్ని అలా చూసిన వరలక్ష్మి,
ఏమైందయ్యా? మళ్ళీ ఏమంది కోడలు?
మనల్ని మనుషులుగా కూడా చూడటం లేదు వరలక్ష్మి. కోడలు మాట ఎలా ఉన్నా మన కొడుకు, వాణ్ణి ఈ భుజాలపై ఎత్తుకొని తిప్పాను. వాడికి ఉద్యోగం రాకపోతే పొలమమ్మి వ్యాపారం పెట్టించాను. అదంతా వాడు మర్చిపోయాడు.
మనల్ని ఉద్ధరిస్తాడని ఆశపడినందుకు మనకి ఈ గతి పట్టించాడు.
నన్ను లోపలికి కూడా రానీకుండా బయటే ఉంచి కోడలన్నేసి మాటలంటున్నా మన కొడుకు గాని మనవళ్ళిద్దరు గాని ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్ళ మానాన్నాలు తింటానే ఉన్నారు
ఇన్ని అవమానాలు పడతా వీళ్ళ దగ్గర మనం ఉండొద్దయ్యా. మన ఊరు మనం వెళ్ళిపోదాం. ఓపికున్నన్ని రోజులు ఎవరి మీద ఆధారపడకుండా బ్రతుకుదాం
అని ఒకరోజు కొడుకు కోడలికి మాట కూడా చెప్పాబెట్టకుండా ఊరికెళ్ళిపోతారు రాజశేఖరం వరలక్ష్మి. కాని అప్పటికే ఊర్లో ఉన్న పొలము ఇల్లు అమ్మేస్తాడు నవీన్. అది తెలిసిన రాజశేఖరం వరలక్ష్మి షాక్ అవుతారు.
ఎంత మోసం చేశాడు వీడు, మనకి ఈ నీడ కూడా లేకుండా చేశాడు. ఎందుకేనా ఓ రోజు మీకు హెల్త్ ఇన్సూరెన్స్ చేయిస్తున్నా నాన్న అని ఈ కాగితాలపై అమ్మవి మీవి సంతకాలు కావాలని తీసుకెళ్లాడు. ఆన్ని ఊరికి వదిలేయకూడదు, వెళ్ళి ఎందుకు ఇలా చేసావురా అని నిలదీయాలి అంటూ ఆవేశపడతాడు రాజశేఖరం.
ఆవేశపడకయ్యా, అసలే మన ఆరోగ్యాలు బాగోలేదు. పైగా ఈ వయసులో ఎల్లి ఆడితో గొడవ పెట్టుకున్నంత మాత్రాన వాడు మనకి సమాధానం చెబుతాడా? మన మీద వాడికి అంత ప్రేమ బాధ్యతే ఉంటే మనల్ని ఎందుకు రోడ్డు పాలు చేస్తాడు? అంత వాణ్ణి తిన్నయ్యయ్యా, మనం మాత్రం తిరిగి ఆడింటికి వెళ్ళొద్దు. మనమే ఏదో ఒక ఆశ్రమంలో ఉందాం
అని ఇద్దరూ పక్క టౌన్లో ఒక వృద్ధాశ్రమంలో జాయిన్ అవుతారు. అప్పటికే వాళ్ల ఊరివాడైన నారాయణ అనే వ్యక్తి కూడా ఆ ఆశ్రమంలో ఉంటాడు. రాజశేఖరాన్ని వరలక్ష్మిని చూసిన నారాయణ, మీకిలాంటి కర్మ పడుతుందనుకోలేదు రాజశేఖరం. ఎన్నాళ్ళు మాకు పిల్లలు లేరే, మమ్మల్ని చివరి రోజుల్లో చూసేవాళ్ళు లేరే అని నేను నా పెళ్ళాం బాధపడని రోజు లేదు. కానీ ఇప్పుడు మిమ్మల్ని చూశాక పిల్లలు పుట్టకపోవడమే మంచిదనిపిస్తుంది. కొడుకు, కోడలు, మనవళ్ళు అందరూ ఉన్న నీ బతుకు, ఎవ్వరూ లేని నా బతుకు ఒక దగ్గరికి చేరింది అని వాళ్ళపై జాలిపడతాడు నారాయణ. తల్లి తండ్రి గురించి తెలిసి స్వప్న ఆశ్రమానికి వస్తుంది. అక్కడ తన తల్లిదండ్రుల్ని చూసి కన్నీళ్లు పెట్టుకుంటుంది.
ఏంటమ్మా మీకీ కర్మ? దర్జాగా బ్రతకాల్సిన మీరు ఎవరు లేని అనాథల్లాగా బ్రతుకుతున్నారేమి? ఏం చెయ్యం, అంతా మా కర్మ తల్లి. అమ్మా, మా ఇంటికి వెళ్దాం రండి.
వద్దమ్మా, నీకెందుకు మా భారం, మీ సంసారంలో ఇబ్బందులొస్తాయి
ఏం కాదు, మా అత్తే మామయ్య వాళ్ళ కాళ్ళు పట్టుకునైనా ఒప్పించుకుంటాను
అని తల్లిని తండ్రిని తీసుకుని ఆటోలో తన ఇంటికి బయలుదేరుతుంది స్వప్న. అత్తగారు మామగారు ఇల్లు వదిలి వెళ్ళిపోయారనే బాధ పల్లవికి కాని, ఊళ్ళో ఉండటానికి ఇల్లు లేదు, పొలమూ లేదు, అమ్మానాన్న ఎలా బతుకుతారనే దిగులు కాని నవీన్కుండదు. ఇక స్వప్న తన తల్లిని తండ్రిని తీసుకుని అత్తారింటికి వెళ్తుంది. జరిగిన విషయం మొత్తం అత్తమామలకి చెప్పి వాళ్లను ఆ ఇంట్లో ఉండటానికి అనుమతించమని బ్రతిమిలాడుతుంది స్వప్న. ఆ పక్కనే ఉన్న స్వప్న భర్త శేఖర్, అవునమ్మా, పాపం మా అత్తయ్య మామయ్య ఇక ఈ వయసులో ఎక్కడికి వెళ్తారు? కొడుకు పట్టించుకోకపోయినా కనీసం స్వప్నైనా కన్న కూతురిగా వాళ్ళను ఆదరించాలనుకుంటుంది. వాళ్ళు మనకి భారం అనుకోకుండా మనతో పాటే అత్తయ్య మావయ్య ఉండటానికి ఒప్పుకోమ్మా. కొడుకు కోడలు మాటలు విన్న రాజేశ్వరి
అలాగే, వాళ్ళనే ఎక్కడే ఉండనియ్యి.
ఆ మాటకు స్వప్న చాలా సంతోషపడుతుంది.
ఎప్పుడూ మేమంటే చిరుబుర్లాడుతూ మమ్మల్ని చిన్న చూపు చూసే మీరు ఒప్పుకుంటారని కల్లో కూడా అనుకోలేదు దినా. మీకెంతో రుణపడి ఉంటాం.
చూడు వరలక్ష్మి, నేను మీ మీద జాలిపడి ఒప్పుకోలేదు. నా కోడలి మనసు కష్టపెట్టడం ఇష్టం లేక ఒప్పుకున్నాను. అయినా నేనంత మానవత్వం లేని మనిషిని కాదు వరలక్ష్మి. ఒకప్పుడు మీ పద్ధతి, మీ మనస్తత్వం నాకు నచ్చలేదు. ఏ రోజు కూడా మీ అత్తగారి పట్ల నువ్వు గాని నీ భర్త గాని ఎప్పుడు బాధ్యతగాని నడుచుకోలేదు. కనీసం ఆవిడ చివరి దశలో కూడా ఆవిడ బాధను అర్థం చేసుకోలేకపోయారు. నీలాగే నీ పిల్లలకు కూడా మంచి చెడు తెలియకుండా పెంచారు. నీ కూతురికి చెప్పుడు మాటలు చెప్పి మా కొడుకుని మా నుండి దూరం చెయ్యాలని చూశారు. అందుకే మిమ్మల్ని దూరం పెట్టి నా కోడలికి ఏది మంచో ఏది చెడో నేర్పాను. బహుశా నువ్వు నీ అత్తగారి విషయంలో ఆలోచించుండాల్సింది. ఎప్పటికైనా మనం కూడా ఆ వృద్ధాప్య దశకెళ్లాల్సిన వాళ్ళమేనని నీకు ఎప్పటికైనా అర్థమై ఉండాలి. నీ అత్తగారి విషయంలో నువ్వు ఎలాగైతే ప్రవర్తించావో ఇప్పుడు నీ కొడుకు కోడలు కూడా మీ విషయంలో అదే చేస్తున్నారు.
ఆ మాటలకు రాజశేఖరం, వరలక్ష్మి తాము ఎంత పెద్ద తప్పు చేశామోనని బాధపడుతూ పశ్చాత్తాపంతో,
మమ్మల్ని క్షమించండి వదినగారు, మీరన్న ప్రతి మాట నిజమే. ఎందుకంటే మీరు మీ పెద్దవాళ్ళని గౌరవించారు కనుకే. మిమ్మల్ని చూస్తూ పెరిగిన మీ అబ్బాయి కూడా ఈరోజు మీకు మీ మాటకి గౌరవం ఇస్తున్నాడు. మేము చాలా పెద్ద తప్పు చేశాం. మా కొడుకు కోడలు మమ్మల్ని భారం అనుకొని స్టోర్ రూంలో వేసినప్పుడు మేము ఎంత బాధపడ్డామో అప్పుడే నాకు అర్థమైంది. పాపం మా అత్తగారు కూడా మేం ప్రవర్తించిన తీరుకి ఎంత కుమిలిపోయి ఉంటారో. అందుకే భగవంతుడు మేం చేసిన పాపానికి తగిన శిక్ష వేశాడు మాకు.
అవును చెల్లెమ్మ, మా అమ్మ విషయంలో నేను కూడా చాలా పెద్ద తప్పే చేశాను. కళ్ళెదురుగా ఉన్న కొడుకు తనని పట్టించుకోపోతే ఆ బాధ ఎలా ఉంటుందో ఇప్పుడు నాకు అర్థమవుతుందమ్మా. అవును బావగారు, ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని చిన్నప్పటినుంచి ఎంతో కష్టపడి పెంచుతాం. ఎలా ఉన్నా పిల్లల జీవితంలో సంతోషంగా ఉంటే చాలనుకుంటాం. మన తల్లిదండ్రులైనా మనమైనా ఈ ముసలి వయసులో మన పిల్లల నుంచి కోరుకునేది ఆస్తులు కాదండి, కేవలం మనపైన కాస్త ప్రేమ, ఆప్యాయత. మనం మన పెద్దవాళ్లను గౌరవిస్తే మన పిల్లలు మనల్ని గౌరవిస్తారు, అంతే.
అయ్యిందేదో అయిపోయిందో దినా, మీరు ఎట్లాంటి మొహమాటం పెట్టుకోకుండా హాయిగా ఇక్కడే ఉండండి. ఇది నా ఇల్లే కాదు, నీ కూతురిల్లు కూడా.
అమ్మాయి, మీ అమ్మా నాన్నకి ముందు భోజనం పెట్టు, తర్వాత గది చూపించు, విశ్రాంతి తీసుకుంటారు
అలాగే మామయ్య.
అని తల్లిదండ్రుల్ని లోపలికి తీసుకువెళ్తుంది స్వప్న. అలా కొన్నాళ్ళు గడుస్తాయి. నవీన్ కొడుకులిద్దరూ మంచి ఉద్యోగాలు చేస్తూ సెటిల్ అవటంతో ఇక ఇద్దరికీ పెళ్లిళ్లు చేయాలని నిర్ణయించుకుంటారు నవీను పల్లవి. ఒకరోజు మ్యాట్రిమోనీ ఆఫీస్కి వెళ్లి మంచి సంబంధాలు చూడమని చెప్పొస్తాడు నవీను.
ఏవండి, మనం ఎలాగో ఇన్నాళ్ళు పట్నంలో ఈ అద్దె ఇంట్లో కాలం గడిపేశాం. రేపు అబ్బాయిలకి మంచి సంబంధాలు రావాలంటే వాళ్ళిద్దరి పేరు మీద మంచి ఖరీదైన పెద్దిల్లు కొందామండి. అలాగే మనం మన పిల్లల చిన్నప్పటి నుండి వాళ్ళ పేరు మీద వేసిన ఫిక్స్డ్ డిపాజిట్లు ఎలానో ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయని తెలిస్తే మంచి డబ్బున్న సంబంధాలు మన అబ్బాయిలకి వెతుక్కుంటూ వస్తాయండి.
నువ్వు చెప్పక ముందు నుండే నేను ఆ పనిలో ఉన్నాను. ఊర్లోని మన పొలము ఇల్లు అమ్మితే వచ్చిన డబ్బు, మనం ఇన్నాళ్ళు కూడబెట్టిన డబ్బు అన్నీ కలిపి ఇల్లు కొని పిల్లల పేరు మీద రిజిస్ట్రేషన్ కూడా చేయించాను. నీకు సడన్ సర్ప్రైజ్ ఇద్దామని ఇన్నాళ్ళు చెప్పలేదు.
మంచి పనిచేశారు. ఎప్పటికైనా మనల్ని చూసుకునేది వాళ్లే కదండి.
అనుకుని అలా కొద్ది రోజులకే కొత్తింట్లోకి కుటుంబం అంతా మారతారు. కొద్ది రోజుల తర్వాత మంచి సంబంధాలు చూసి అక్షయ్ శ్రీకర్లకు పెళ్లిళ్ళు చేస్తారు నవీను పల్లవి. కానీ పెళ్లిళ్లకు చెల్లెలు స్వప్నను కానీ తల్లిదండ్రుల్ని కానీ పిలవలేదు నవీను. కొన్నాళ్ళకి రాజశేఖరం వరలక్ష్మి చనిపోతారు. మరోపక్క నవీన్ పల్లవిలకు కూడా వయసు పెరుగుతుంది. నవీన్ పల్లవి కొడుకుల మీద నమ్మకంతో తమ దగ్గరున్న ఆస్తులన్నీ కొడుకుల పేరు మీద పెట్టేస్తారు. కానీ గొప్పింటి నుండి వచ్చిన కోడళ్ళు అత్తమామలిద్దరినీ తమతో పాటు తమ ఇళ్లల్లో ఉంచుకోవటానికి ఏమాత్రం ఒప్పుకోలేదు. ఇంత ఖరీదైన ఇళ్లని వాళ్ళు అపరిశుభ్రం చేస్తున్నారంటూ గొడవ గొడవ చేస్తూ ఉంటారు. భార్యల మాటల్ని కాదనలేక అక్షయ్ శ్రీకర్ ఇద్దరూ ఆలోచించుకొని నవీన్ని పల్లవిని తీసుకుని వెళ్ళి ఒక వృద్ధాశ్రమంలో చేర్పిస్తారు. ఎప్పటికీ వాళ్లతో ఏ ఇబ్బంది రాకుండా ఎటువంటి సంబంధం లేకుండా ఉండాలని ఆశ్రమం వాళ్లతో నవీను పల్లవిలని తమ తల్లిదండ్రులుగా కాకుండా రోడ్డు మీద దిక్కుమొక్కు లేకుండా ఉంటే చూడలేక ఇక్కడికి తీసుకొచ్చామని చెప్పి వాళ్లను అక్కడే వదిలేసి వెళ్ళిపోతారు అక్షయ్ శ్రీకర్. ఇది కొత్తగా సృష్టించిన కథ కాదు. మన ఇంట్లో, మన చుట్టుపక్కల ఉన్న ఇళ్లలో ప్రతి ఇంట్లో రోజూ జరుగుతున్న కథే. జీవిత చరమాంకంలో మేమున్నామనే ధైర్యం తల్లి తండ్రికి అత్తమామకి ఇవ్వండి. వాళ్లకి సంతోషంగా తనువు చాలించే అవకాశం ఇవ్వండి. పెద్దవారిని గౌరవిద్దాం. మన ముందు తరాలకి ఆదర్శంగా నిలుద్దాం. అందరికీ కృతజ్ఞతలు. నమస్తే.